కల్పించాలి. ఎస్సీ ఎస్టీ సంక్షేమ పథకాల్లో కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలి. ఎస్సీ ఎస్టీ బీసీ కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలి. గిరిజన సంక్షేమ హాస్టల్లో వర్కర్స్ పోస్టులను భర్తీ చేయాలి. గిరిజన సంక్షేమ హాస్టల్లో శాంక్షన్ పోస్టులను భర్తీ చేయాలి. పెండింగ్ లో ఉన్నటువంటి కాస్మెటిక్ మెసేజ్ తక్షణమే విడుదల చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న కాస్మెటిక్ మెసేజ్ తక్షణమే విడుదల చేయాలి.
న్యాయం జరిగేంత వరకు పోరాడతాం.
10,000 క్రాస్ అయ్యి శాలరీ పడే వాళ్ళకి స్కాలర్ రాదనేసి నాకు యాక్చువల్ సీట్ ఇవ్వలేదు మా హాస్టల్లో. మా డాడీ వాళ్ళ పార్టీ మెంబర్స్ ఎస్ఎఫ్ఐ తరపు నుంచి వచ్చి అడగగానే నాకు సీట్ ఇచ్చారు. నాలాగా చాలామంది రూరల్ ఏరియా నుంచి వచ్చి చదువుకునే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. సీట్లు లేక, ఉండడానికి ప్లేస్ లేక చాలామంది ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు, రూమ్స్ కూడా తీసుకొని ఉంటున్నారు. అంటే మోస్ట్లీ ట్రైబల్ పీపుల్స్ ఎక్కువ మనీ స్పెండ్ చేసి ఉండలేరు. ఎందుకంటే మ్యాక్సిమం ఫర్ వన్ వీక్కి 1200 ఆర్ 1000 ఇంతే వస్తుంది అటు పని చేస్తే. ఇటు సైడ్ లాగా అంటే పార్ట్ టైం కానీ ఇలా జాబ్ హోల్డర్స్ కాదు మా ట్రైబల్ వెల్ఫేర్ వాళ్ళు. ఎంతో కష్టపడితే కానీ పిల్లలకి చదివించలేరు. అంటే 10,000 క్రాస్ అయ్యి వచ్చినంత మాత్రాన లక్షల కొద్ది పెట్టి మా పేరెంట్స్ చదివించలేరు. ఎందుకంటే నేను బీఎస్సీ నర్సింగ్ ఫర్ ఇయర్ 35,000 మేము కట్టాలి. మా మమ్మీకి 10,000 మాత్రమే వస్తుంది. ఆ 10,000 తోటి 35,000 కంపేర్ చేసుకుంటే అంత మా ట్రైబల్ వాళ్ళైతే మేము కట్టుకోలేము. కాబట్టి స్కాలర్ కూడా మాకు కావాలని అడుగుతున్నాము.
ఓకే, సరే.
కార్యదర్శి గారిని బాధ్యత నిర్వహిస్తున్నా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ బీసీ సంక్షేమ హాస్టల్ ఏది ఉన్నాయో వాళ్ళ సమస్యలు పరిష్కరించమని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతుంది, నిరసన కార్యక్రమం. ఈరోజు ముఖ్యంగా ఈరోజు సంక్షేమ హాస్టల్ చూసుకుంటే అందులో విద్యార్థులు చాలా దారుణమైన పరిస్థితులు ఉంటున్నారు. చాలా వరకు ఎస్సీ కావచ్చు, బీసీ హాస్టల్ కావచ్చు, చాలా శిథిల అవస్థలో ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం మన జిల్లాలో. ఇటువంటి పరిస్థితుల్లో విద్యార్థులు పెచ్చులు ఊడిపోయిన భవనాల్లో ఉంటున్నారు. అదేవిధంగా వర్షం పడుతుంటే వర్షం నీళ్ళు కూడా కారుతున్న పరిస్థితి ఈరోజు మన జిల్లాలో చూస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో విద్యార్థులు చాలా భయంగా ఈరోజు సంక్షేమ హాస్టల్ ఉంటున్నారు. ఎప్పుడు ఏ పిచ్చి పడిపోతుందో తెలియదు. ఇటువంటి భయానీయ పరిస్థితుల్లో ఈరోజు సంక్షేమ హాస్టల్ విద్యార్థులు ఉంటున్నారు. అదేవిధంగా ఈరోజు ధరలకు అనుగుణంగా మెసేజ్ పెంచకపోవడం వల్ల విద్యార్థులకు సరైన భోజనం అనేది, సరైన మెన్యూ అనేది ఇంప్లిమెంట్ కావట్లేదు. ఎందుకంటే బయట చూస్తుంటే ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. దానికి అనుగుణంగా మెసేజ్ ఎప్పుడైతే పెంచుతారో దాని ద్వారా అప్పుడే విద్యార్థులకు సరైన భోజనం అనేది కల్పిస్తారు. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి మెస్ బిల్లులు ఇప్పటికే 6 నెలల నుంచి, జనవరి నెల నుంచి ఇప్పటి వరకు కూడా మెస్ బిల్లులు అనేది పెండింగ్లో పెట్టారు. దాన్ని కూడా తక్షణం విడుదల చేయాలని చెప్పేసి, అదే రకంగా కాస్మెటిక్ ఛార్జెస్ కూడా ఇప్పటికి విద్యార్థులకి ఇవ్వట్లేదు, దీన్ని కూడా విడుదల చేయాలి. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే హాస్టల్ మెయింటెనెన్స్కి ఏది ఫ్యాన్లు పోయినా, లైట్లు పోయినా, వాసన క్లీనింగ్ అని దీనికి సంబంధించి బిల్డింగ్ మెయింటెనెన్స్ కనీసం ప్రభుత్వం నిధులు కేటాయించట్లేదు. గత 5 సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి నిధులు కేటాయించకపోవడం వల్ల విద్యార్థుల నుంచి వచ్చేటువంటి 50 మెస్ బిల్లు ఏదైతే వాటి నుంచి కట్ చేసుకుని ఈరోజు వాళ్ళకి ఏదైతే మౌలిక సదుపాయాలు ఉన్న వాటిని కల్పిస్తున్నారు. దీనివల్ల మెన్యూ అనేది పూర్తి స్థాయిలో డివేట్ అవుతుంది. అదే రకంగా ఈరోజు ఏంటంటే గిరిజన ఏదో ఎస్టీ డిపార్ట్మెంట్ సంబంధించి సంక్షేమ హాస్టల్ ఏదైతున్నాయో వాటిలో చూసుకుంటే శాంక్షన్ ఏదైతే పోస్ట్ ఉన్నాయో, ఏదైతే కుక్ కావచ్చు, కామెడీ కావచ్చు, వాచ్మెన్ ఏదైతే ఉన్నాయో, ఈ పోస్టులు ఏదైతే ఉన్నాయో అవి శాంక్షన్ పోస్టులు కాదు. దీనివల్ల ఏది విద్యార్థులకి వచ్చేటువంటి 53 రూపాయల నుంచి అందులో కట్ చేసి ఏది శాలరీస్ వాళ్ళకి, ఏది కుక్ కానీ వాచ్మెన్ ఏదైతే వాళ్ళకి నెలకి 30,000 నుంచి 40,000 వరకు శాలరీస్ ఇవ్వడం వల్ల పూర్తి స్థాయిలో ఎస్టీ డిపార్ట్మెంట్ సంబంధించి పూర్తి స్థాయిలో మెన్యూ డివిట్ అవుతుంది. దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించి దీనిపైన ఏదైతే ఎస్టీ డిపార్ట్మెంట్, ఎస్సీ డిపార్ట్మెంట్ కానీ బీసీ డిపార్ట్మెంట్ ఏ విధమైన మెన్యూ అమలు అవుతుందో అదే విధమైన మెన్యూ ఎస్టీ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా అమలు చేయాలి. అది ఆ విధంగా అమలు చేయాలంటే ఖచ్చితంగా ఇది ఎస్టీ డిపార్ట్మెంట్ సంబంధించి శాంక్షన్ పోస్ట్ అయితే వాటిని పోస్ట్ని శాంక్షన్ పోస్ట్ వాళ్ళు భర్తీ చేసినప్పుడే అటు ఎస్టీ డిపార్ట్మెంట్ విద్యార్థులకి సరైన భోజనం అనేది, సరైన మెన్యూ అనేది అమలు అవుతుంది. దీనిపైన ఖచ్చితంగా ఫ్యూచర్లో భవిష్యత్తులో ఖచ్చితంగా AISFగా పోరాటం చేస్తూ ఉంటాం. అదే రకంగా ఈరోజు Anakapalli జిల్లా కేంద్రంగా ఖచ్చితంగా మహిళలకు సంబంధించి సంక్షేమ హాస్టల్ అవసరం కాబట్టి ప్రభుత్వం సంబంధించి డీడీలకు ఆఫీస్ కావచ్చు, ఉన్నత అధికారులు వాళ్ళకి ఖచ్చితంగా ఫ్యూచర్ ఇంతకుముందు గతంలో వినతి పత్రం అందజేసాం, కానీ ఎటువంటి ప్రయోజనం లేదు. ఇప్పుడు కూడా చాలా వరకు హాస్టల్ లేడీస్ హాస్టల్ చూసుకుంటే ఒకటే ఉంది. దీనివల్ల ఆ హాస్టల్ చూసుకుంటే 200 180 మంది విద్యార్థులు ఉన్నారు. అది చూసుకుంటే 4 గదులు మాత్రమే. ఈ 4 గదులు 180 మంది విద్యార్థులు ఏ రకంగా సరిపోతారని చెప్పేసి మేము అధికారులు అడుగుతున్నా. కానీ తక్షణమే బీసీ వెల్ఫేర్ సంబంధించి ఇంకొక హాస్టల్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఎస్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ సంబంధించి మహిళా హాస్టల్ని నూతనంగా ఏర్పాటు చేయాలి జిల్లా కేంద్రంగా. అలా చేసినప్పుడు విద్యార్థి దూర ప్రాంత విద్యార్థులు ఏదైనా వాళ్ళు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రకంగా సంక్షేమ హాస్టల్ సమస్య ఏదైనా వీటి పట్ల ఖచ్చితంగా ఫ్యూచర్లో ఇంకా పెద్ద ఎత్తున ఈ సంక్షేమ హాస్టల్ సమస్య ఏదైనా వాటి పరిష్కారం అయ్యేంత వరకు కూడా మేము AISFగా పెద్ద పోరాటాన్ని నిర్వహిస్తాం. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేని కూడా కలుస్తాం. దీని యొక్క ఆ నియోజకవర్గాల విద్యార్థులు సంక్షేమ హాస్టల్ విద్యార్థులు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు దీని పట్ల ఖచ్చితంగా ఎమ్మెల్యేలను కలిసి విద్యార్థులకు ఇబ్బందులను ఖచ్చితంగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం. ఈ సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కూడా మేము ముందుకు పోతామని చెప్పి AISFగా డిమాండ్ చేస్తున్నాం.